ఈవేళ ఆంధ్రప్రదేశ్లో ఈ కూటమి ప్రభుత్వంలో ఎక్కడ చూసినా పురాతన ఆలయాల్లో అనేక ఘోరాలు జరుగుతున్నటువంటి నేపథ్యం ఈవేళ సమాజం వైపు వస్తూ ఉంది, ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఈవేళ ఉదయం ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి కాశీబుగ్గలో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయంలో సుమారు తొమ్మిది మంది ఈ తొక్కిసలాట్లో చనిపోయారు. తొమ్మిదే కాదు, ఇంకా సాయంత్రం అయ్యేసరికి ఇంకెంతమంది చనిపోతారో కూడా ప్రజలందరూ ఎంతో ఆందోళనతో దాని మీద చర్చించుకుంటూ ఉన్నారు. అదేవిధంగా నిన్న కాక మొన్న తిరుపతిలో సింహాచలంలో ఏడుగురు గోడ కూలిపోయాయి. ఈ ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని ఏమీ జరగకపోయినా గత ప్రభుత్వం మీద ప్రతిదీ ఈనాడు జరిగినటువంటి సంఘటన ఆనాటి ప్రభుత్వానికి ఆపాదిస్తూ ఉన్నారు. ఇది ప్రభుత్వం, నేను నా పదిహేను సంవత్సరాల ముఖ్యమంత్రి అనుభవం, నలభై సంవత్సరాల నా ఇండస్ట్రీ అని చెప్పుకునే ఈ చంద్రబాబు నాయుడు ఏమైపోయింది నీ అనుభవం? ఇక్కడ జరుగుతుంటే, ఈవేళ జరుగుతుంటే ఎప్పుడో రెండు సంవత్సరాల క్రితం ఉన్నటువంటి ఆ ప్రభుత్వం మీద నువ్వు నిందలేయడం అని ఉద్దేశం, నీ ఆలోచన ఇది తప్పు కదా. ఇది చేతకాని వాడి యొక్క లక్షణం కాదు. ఇది పరిపాలన చేత కాదు చేయడం. ఆ పరిపాలనలో వచ్చినటువంటి అనేక ఇంకా ఎక్కడో ప్రజలు వాళ్ళు మొక్కుకున్నటువంటి ఆ దేవుళ్ళు దేవతలు ఈవేళ తుఫాన్ అలాగా తెలంగాణ మీదకి మలిసింది కానీ లేకపోతే ఈవేళ ఈ ప్రజలందరూ దిక్కులేని వాళ్ళ కింద అయిపోయింది. ఈవేళ ఇలాంటి విపత్తులు ఎప్పుడొచ్చినా చాలా ధైర్యంగా ఆదుకున్నటువంటి నేపథ్యం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. నువ్వు ఎప్పుడూ విపత్తులు వస్తే అధికారుల మీదకో ప్రజల మీదకో నెట్టేసి తప్పుకునే ఒక మనస్తత్వం ఇది. ఏ తిరుపతి మీద, ఆ తిరుపతిలో జరిగినటువంటి ఆ సంఘటన మీద మీరు సిట్ ఎంక్వైరీ చేశారు, సిట్ ఎంక్వైరీ చేశారు కదా. ఆ లడ్డు ఏదో కల్తీ కల్తీ జరిగింది, నెయ్యిలో కల్తీ జరిగింది అన్నటువంటి ఏదో ఒక సాకు అడ్డం పెట్టుకుని, లేకపోతే అదే వాస్తవమైనట్లయితే అసలు అది ఎవరి ప్రభుత్వంలో జరిగింది? చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వంలో జరిగింది. కూటమి ప్రభుత్వం రాకమునుపు జగన్మోహన్ రెడ్డి నీ ప్రభుత్వం వచ్చే మధ్యకాలంలో కూడా ఒకటి రెండు సందర్భాల్లో నెయ్యి సప్లై చేసినటువంటి విషయాలు ప్రజలందరికీ తెలుసు. మరి నువ్వు వచ్చిన తర్వాత నీ ప్రభుత్వంలో నువ్వు పట్టుకున్నావు, అది నువ్వు నీ ప్రభుత్వం నీ నీ టెండర్ల ద్వారా ఈ నెయ్యి ఈ ప్రభు ఈ దేవస్థానం వాళ్ళు తీసుకునే ప్రక్రియ జరుగుతున్నటువంటి ఈ నేపథ్యంలో ఈ అపవాదును కూడా నువ్వు గత ప్రభుత్వం మీద వేయడం అనేది నీ చేతకంతనం ఇక్కడ కనపడతా ఉంది. మేము ఇప్పటికైనా మించిపోయింది లేదు, ఇప్పటికైనా మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకుని జాగ్రత్తగా కనుక, ఎందుకంటే ఎక్కడ చూసినా కుంభకోణాలు, ఎక్కడ చూసినా అబద్ధాలతో కూడుకున్న ప్రభుత్వం, ప్రజలకు ఇచ్చిన వాగ్దానం ఒక్కట్లేదు. ఇరవై ఐదు లక్షలు ఇస్తాను ఐదు సంవత్సరాల్లో అన్నావు, మొదటి సంవత్సరంలో ఐదు లక్షలు ఇస్తానన్నావు, మొదటి సంవత్సరం అయిపోయింది, నువ్వు ఒక్కడికి ఉద్యోగం ఇచ్చావే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్? పోతే ఉద్యోగాలు ఇవ్వకపోతే నిరుద్యోగ భృతి ఇస్తానన్నావు, ఎవరికైనా మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇచ్చావా చంద్రబాబు నాయుడు?
పవన్ కళ్యాణ్ మిమ్మల్ని అడుగుతున్నాం, ఇలాంటివి అన్నీ ఇవన్నీ కూడా ఇప్పుడు ఇవ్వకపోయి ఆనాడు ఇవ్వలేదు అంటావు. ఆనాటి సంగతి నీకెందుకయ్యా? ఆ ప్రభుత్వాన్ని మర్చిపోయారు ప్రజలు. ఆ ప్రభుత్వంలో ఉన్న మంచిని జ్ఞాపకం చేసుకుని నడుస్తూ ఉన్నారు. ఆ రోజుని ఇలాంటి చిన్న చిన్న కెలామిటీస్ వచ్చినప్పుడు, హిందూ దేవాలయాలకి ఎక్కడైనా ఇబ్బంది వచ్చినప్పుడు ఒక ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకుని బాధ్యత నాది అని ఆ రోజులో ఆ బాధ్యతలో తలదూర్చి అక్కడ ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణం రావడానికి కృషి చేసినటువంటి వాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ నువ్వేం చేస్తున్నావు? ఎక్కడ ఏది జరుగుతుంటే అది ప్రజల మీదకో లేకపోతే అధికారుల మీదకో తోసేసి నాది సూపర్ సిక్స్ సక్సెస్ గవర్నమెంట్ అని చెప్పుకుంటున్నా అనడానికి కూడా కాస్త ఆలోచించాలి. పెద్ద మనిషి నువ్వు, డెబ్బై ఐదు సంవత్సరాల వయసు ఉండి పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసి ఈవేళ నలభై సంవత్సరాలు నా ఇండస్ట్రీ అంటావు, ఏది నీ అనుభవం ఎక్కడా? అంచేత ఇలాంటివన్నీ కూడా ఎప్పటికప్పుడు అరికట్టాలి. కాశీబుగ్గలో సందర్భంగా జరిగినటువంటి ఆ భక్తులు లేకపోతే ఆ యొక్క దేవస్థానానికి వెళ్ళినటువంటి ప్రజల యొక్క మరణ సందర్భ వారందరికీ సానుభూతిని, అదేవిధంగా తిరుపతిలో మరి నిన్న కాక మొన్న ఆరుగురు చనిపోయారు, తర్వాత సింహాచలంలో ఏడుగురు కోడపులు చనిపోయారు. వీళ్ళందరూ కూడా మరి దైవ సన్నిధిలో చనిపోవడం ఒక రకంగా వాళ్ళకి ఒక రకమైనటువంటి ఆధ్యాత్మిక తృప్తి ఉండొచ్చేమో, కానీ ప్రజలుగా మేమందరం వాళ్ళ పట్ల సానుభూతిని, ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం వలన, ప్రభుత్వం చేతకానితనం వలన ఈ విపత్తులన్నీ, ఆపదలన్నీ, ప్రమాదాలన్నీ వచ్చాయని ఇవాళ ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని సూటిగా మేము ప్రశ్నిస్తూ డిమాండ్ చేస్తున్నాం. ఇలాంటివి పునరావృతం కాకుండా ఉండాలని రాజోలు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ ఈవేళ కోరుతా ఉంది.